Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే బియ్యం పిండితో అట్టు ఎలా వేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఎప్పుడు దోశ, ఇడ్లీ, వడ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కేవలం బియ్యం పిండితోనే చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక గిన్నెలో బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిండికి సరిపోయేంత కారం అయితే వేసుకున్నాను. నేను ఇక్కడైతే రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా అయితే కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీరాకు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఈ పిండిలో వేసేసుకున్నాను. ఇందులో కొంచెం రవ్వ వేసుకుంటే అట్టు టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తక్కువ టైంలో తొందరగా బ్రేక్ఫాస్ట్ కావాలంటే కేవలం బియ్యం పిండితో మాత్రమే ఇలా అట్లయితే వేసుకోవచ్చు. ఇలా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. పిండి అయితే ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. పిండి ఎంత మంచిగా కలుపుకుంటే అట్లయితే అంత మంచిగా వస్తాయి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిండి కలుపుకోవాలి. పిండి బాగా మెత్తగా చేసినా కానీ దోశలు రావు. పిండి గట్టిగా ఉన్నా కూడా దోశలు రావు. మనం దోశ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి అయితే కలపడం అయిపోయింది. ఇక్కడ దోశలు వేసుకునే ప్యాన్ అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టేసుకోండి. ప్యాన్ అయితే వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే బాగా వేయాలి, లేకపోతే అట్లు అతుక్కపోతాయి, ప్యాన్కి రావు. ఆయిల్ అయితే బాగా వేసుకోవాలి. ప్యాన్ అయితే బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత అట్లయితే పోసుకోవాలి. ఇక్కడ నేనైతే అట్లు పోయడానికి గ్లాస్ అయితే తీసుకున్నాను. మీరు స్పూన్ అయినా తీసుకోండి, గ్లాస్ అయినా తీసుకోండి. ఇలా అట్లయితే పోసుకోవాలి. అట్లు పోసుకున్న తర్వాత కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ వేసుకోండి, లేకపోతే లేదు. ఏదో ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. ఒక వన్ మినిట్ తర్వాత ప్లేట్ తీసి చూడాలి. అట్టు అయితే రెడీ అయిపోయింది. సేమ్ ముందులాగానే ఆయిల్ పెట్టేసుకోవాలి. ఉల్లిగడ్డతో ఆయిల్ పెట్టుకుంటే అట్టయితే అంటుకోకుండా మంచిగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఎలా అయితే గ్లాస్తో తీసుకున్నానో ఇక్కడ కూడా అలానే పోస్తున్నాను. ఈ వీడియోలో అయితే చూడండి. అట్టు పోసిన తర్వాత ఏదో ఇలా స్పూన్తో అయితే మెల్లగా తీసుకోవాలి. అంతే. ఈ రెసిపీ చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.